ట్యాంక్ బండ్ బుద్ధుని విగ్రహం. దినమంతా తమ్మింతోని మొత్తం తిరుగుడే అయ్యింది. ఇంకా మొహంజన్ మార్కెట్ క్లాక్ టవర్ దగ్గర కూడా పోయినాం.
పైసలు ఇచ్చినావా?
బయటకు వెళ్ళేది ఉందంటే చాలు, పొద్దుగల పనులు ఎంత బిరాన చేస్తే అంత జల్దీ నెల్లొచ్చు అనుకున్నట్టే చేసిన. ఈ వీడియో ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడు యాదమరవకుండి.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా బయటికి పోతున్నా, ఇంట్లో యాస్ట్ వస్తుందని, చల్లగా ఉందని మా తమ్మిని పిలిపించుకున్నా. ఎందుకంటే ఒకసారి పోదాంరా బయటకు పోయి చూద్దాం హైదరాబాద్ అని పిలిపించుకున్నా. తిన్నాక వెళ్తాము, చూపిస్తా వీడియో మొత్తం అట్లనే చూస్తుండ్రి. ఎక్కడ పోతాము ఏందనేది మొత్తం నాకు తెలిసినంత వరకు వీడియో పెడతానే ఉంటా. మా తమ్ముడు రమ్మనంగానే వచ్చిండు పాపం నా కోసం. రేపు మా పిల్లల దగ్గర కూడా పోవాలి. 3 రోజులు ఇక్కడనే ఉంచుకుంటా మా తమ్మిని. ఏం కూర వండినా అంటే బోటి కూర వండినా. నేను వండిన బోటి కూర.
బోటి అల్కా ఎట్లా కడగాలి, ఎట్లా ఉండాలనేది మొదలే వీడియో చేసిన. ఈ లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా చూడండి. మళ్ళా
బండి మీదనే పోతున్నాము ఇద్దరము.
ఇది మా ఆయన బండి, పెట్టమనంగానే పెట్టిండు ఇక్కడనే. మా ఆయన్నేమో వాళ్ళ దోస్తుది కొంట పోయిండు. బండి లేకుండా పట్నంలో తిరుగుడు అంటే కష్టమే కదా మళ్ళా. ఈ నడమనే కొత్తగా కట్టిరు, మీకు కూడా తెలుసు కదా సచివాలయం. దీనిని 28 ఎకరాలలో కట్టినారు. దాదాపు 10.52 లక్షల చదరపు అడుగుల అంగులతో ఈ కొత్త భవనాన్ని 27/6/2019 కేసీఆర్ గారు ఈ భవనానికి శంకుస్థాపన చేశారు. ఇండో ఫర్నీషియన్ అరేబియన్ నిర్మాణ శైలిలో ఈ భవనం కనిపిస్తుంది. 8 అంతస్తులతో ఉంటుంది. సచివాలయానికి ఎదురుగానే అమరవీరుల స్మారక చిహ్నం ఉంటుంది. ఇది చూడడానికి దీపంలా కనిపిస్తుంది. 3.29 ఎకరాలలో ఉంటుంది. దీనికి అయిన ఖర్చు 179 కోట్లు. అంతర్జాతీయ ప్రమాణాలతో స్మారక చిహ్నం ఏర్పాటు చేసి ఈ దీపం లోపల మొత్తం 5 అంతస్తులు ఉంటుంది. ఈ చిహ్నానికి 1200 టన్నుల స్టీలును ఉపయోగించిరంట. మొదటి అంతస్తుల అమరవీరుల జ్ఞాపకాలతో మ్యూజియం, రెండో అంతస్తుల 700 మందికి సరిపోయేలా కన్వెన్షన్ హాల్, మూడో అంతస్తుల రెస్టారెంట్ చేసినారు. కమాన్ మీద పేరు కూడా చూడండి ఒకసారి, తెలంగాణ అమరవీరుల స్మారకం. 4, 5 అంతస్తులలోనేమో సందర్శకుల వ్యూ పాయింట్ ఉంది. లోపలికి పోయి నేను కూడా చూసి మీకు చూపిద్దామని అనుకున్నా కానీ గేట్ బంద్ పెట్టి ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళను పోవచ్చని కూడా అడిగినా వెళ్ళొద్దని చెప్పి. పొద్దుమిక్తి అయితే ఇక్కడ కలర్ఫుల్ గా కనిపిస్తుంది లైట్లతోని. గేటు ముందే బండ్ల నాపాలి, పార్కింగ్ కూడా అలాగనే ఉంది.
స్కాన్ చేస్తున్నావా? వచ్చిందా? గుంజుకుందా ఫోటోను? పెద్దోళ్ళకి 20 రూపాయలంట, చిన్న పిల్లలకు 10 రూపాయలంట టికెట్. ఇక్కడ వస్తలేదురా. 40 రూపాయలు ఇద్దరికి. ఇక ఫోన్లకు గుంజుతూ వస్తలేదని ఇక టికెటే తీసుకున్నాం పైసలు పెట్టి. బోటింగ్ ఎక్కుతున్నాము, బుద్ధుని దగ్గరకు పోతున్నాము. టికెట్ కూడా తీసుకోవాలంటే సపరేట్ ఉంటుందంట ఇక్కడ 50 రూపాయలు. మా తమ్ముడు పిలుస్తుండు, చెక్ చేసి పంపించారు లోపలికి, ఏమన్నా ఉండగల అని. ఏం లేదని చెప్పారు. లోపల ఇట్లుంది అంతా. వావ్ సూపర్ ఉంది ఇక్కడ. పిల్లలు ఆడుకోనికి కూడా ఉన్నాయి గేమ్ లాగా. బోటింగ్ ఎక్కడ?
రావడం ఇక్కడికి మొదలే, ఎప్పుడు రాలేదు. మా తమ్ముని పుణ్యమాని వచ్చిన. పండగ సెలవులు ఇచ్చిరంటే వచ్చిండు నా దగ్గరికి, అందుకే తీసుకొచ్చిన అట్లనే. సోని కూడా బాగుంది, అన్ని అరుగుల్లాక.
ఇందాక టికెట్ తీసుకుంది ఇక్కడనే. బోట్ ఎక్కితే మళ్ళీ అలాగా కొనాలి.
నీ పిల్లలు నీళ్ళు ఆడనికి ఎన్నిసార్లు ఎక్కుదాం అనుకున్నా నాకు వీలే కాలేదు అసలు. ఇగో టికెట్ జేబులో.
ఈ ఎండలకి ఇక్కడ రాగానే మస్తు చల్లగా అనిపించింది. చెట్లు కూడా బాగానే ఉన్నాయి. చుట్టుముట్టు కూడా అంత శుభ్రమే ఉంది. కొబ్బరి చెట్లు అయితే బాగానే ఉన్నాయి.
చూడాలి ఇక. దుకాణాలు కూడా పెట్టిర్రు ఇక్కడ అమ్మేటి అన్ని కమ్మలు అవి ఇవన్నీ ఉన్నాయి. ఆడలకు సంబంధించినవి ఉన్నాయి అన్నీ. జనాలు మామూలుగా లేరు, మస్తు ఉన్నట్టు. తినేటి కూడా అమ్ముతుర్రు ఇక్కడ. వాసన మాత్రం గప్పన వస్తుందిరా, గప్పున వస్తుంది వాసన ఇక్కడికి రాగానే.
పెద్దవాళ్ళకేమో 50 రూపాయలు, చిన్నపిల్లలకేమో 30 రూపాయలు చూపిస్తున్నా చూడండి. మా తమ్ముడే నేను లైన్లో నిలబడి తీసుకుంటా అక్క అన్నాడు, నువ్వు వీడియోలు తీసుకో అని చెప్పిండు. కొంతమంది కూడా చూసి బయటకు వస్తుర్రు. టికెట్ ఇచ్చే కౌంటర్లు కూడా 3-4 ఉన్నాయి. టికెట్లు ఇచ్చుడు కూడా బిరాన్నే ఇస్తుర్రు, ఎక్కువసేపు నిలబెట్టకుండా. 2 టికెట్లకు 100 రూపాయలు అయినాయి.
ఇద్దరం టికెట్ ఇంపించింది అక్క పొమ్మనిగా. నాకైతే ఆమె ఇంపుతుంటే జాగ్రత్త వర్రు అన్నట్టుంది.
అంబేద్కర్ విగ్రహం గురించి కూడా చెప్తా. విగ్రహం 125 అడుగుల పొడవు, 45 అడుగుల వెడల్పుతో ఉంటుంది. భారీ విగ్రహం మీకు కూడా తెలుసు కదా. 11 ఎకరాల స్థలంలో ఉంటుంది. అంబేద్కర్ గారి 125వ జయంతి సందర్భంగా కేసీఆర్ గారు సీఎం గా ఉన్నప్పుడు 2016లో ఇచ్చిన హామీ. స్మృతివనము, మ్యూజియం, గ్యాలరీ 3 ఎకరాలలో పార్కు ఉంటుంది. 1400 కోట్లు కేటాయించిరంట. 791 టన్నుల స్టీలు ఇంకా 96 టన్నుల ఇత్తడిని ఉపయోగించిరంట ఈ విగ్రహానికి. ఇప్పుడు మీకు చూపిస్తున్న పడవ చాలా రుంజి మీద పోతుంది. టికెట్ ధర కూడా ఎక్కువనే, ఇద్దరు ముగ్గురే కూర్చోవచ్చు. ఇప్పుడు మేము పోయే దాంట్లో అయితే బాగానే మంది కూర్చోవచ్చు. ఇప్పుడు వచ్చి ఆగింది బుద్ధుని దగ్గరకు పోయొచ్చింది. ఎక్కేటప్పుడు కూడా లైన్లలోనే నిలబడాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దిగినాకనే మమ్మల్ని అందరిని ఎక్కిస్తారు.
పోయేదే వచ్చేది ఇది.
ఈ పడవలల్లో పొద్దుమికి పూట పార్టీలు కూడా వేసుకోవచ్చంట. ఇష్టం ఉన్న వాళ్ళు బర్త్డేలు, దావతులు వేసుకుంటారంట. పొద్దుమికి పూట అయితే ట్యాంక్ బండ్ మొత్తం లైట్లతోని బాగుంటది. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ పైలంగా చూసుకుంటారు పడిపోకుండా. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు చూస్తానికి, పక్క రాష్ట్రాల నుంచి గానీ బయట దేశాల నుంచి గానీ. పడవ లోపల అన్ని కుర్చీలే ఉంటాయి కూర్చోనికి.
ఫస్ట్ టైం బోట్ ఎక్కడం, నీళ్ళ పడవ.
దీంట్లో కూకోగానే ఎక్కడో పోతున్న ఫీలింగ్ వచ్చింది మాకైతే.
ఎన్ని సీట్లు మారుతావురా? డ్రైవర్ పక్క సీటే.
పడవ ఆగినాక తాడుతోని గట్టిగా కడుతుర్రు. మొత్తం మంది ఎక్కినాకనే ఇప్పుతుర్రు అన్నట్టు ఇట్లా. ఈ ఎండలకైతే ఆసనైతే విపరీతంగా వస్తుంది. ఈ నీళ్ళ మీదకేంచి మొగుల్ని చూస్తే మంచిగా అనిపిస్తుంది. చుట్టుముట్టు చూడవలసిన ఎన్నో ఉంటాయి. ఇప్పుడు అగుపిస్తుంది సచివాలయము. నేను తీస్తుంటైతే మా తమ్ముడు ఫోన్ పడిపోగల నేను నీళ్ళల్లో అంటుండు. పడ్డదనుకో లెంకుడైతే మహా కష్టమే. గబుక్కున దీంట్లో పడ్డదనుకో నీళ్ళార్పణం అనుకోవాలి. దీన్ని ఏమంటారో కామెంట్లో ఎప్పుడు మీకు తెలిస్తే. నాకైతే బస్సు నడిపిస్తున్నట్టే ఉంది. డ్రైవర్ అయితే 6 కుర్చీలను వేసుకొని కూసుండు. మొగుల మీద సూరన్న సురుకులైతే మరీ ఎక్కువైనాయి. ఎండ అయితే మామూలుగా కొడతలేదు. ఫోటోలు వీడియోలు గుంజుకోనికైతే బాగుంది ఇక్కడ. జరసేపట్లనే వచ్చినాము. ఆగింది కూడా బుద్ధుని దగ్గర వచ్చి. దిగుతుంటే కూడా పైలంగా దిగుమంటుర్రు. నీళ్ల మధ్యలో ఇది కట్టడం చూస్తే అప్పటల్లో పనితనం తెలుస్తుంది. ఎంత బాగా కుదిరిందో కదా. ఈ బుద్ధుని విగ్రహం ఇక్కడ పెట్టాలన్న ఆలోచన నందమూరి తారక రామారావు గారికి వచ్చిందంటారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలా పెట్టించిందంట. చాలా కష్టమైందంట ఇక్కడ దేనికి.
Photo instant photos తెలానా photo 40 rupees on the spot ఇద్దరమ్మా. Photos 40 40 photo madam, instant 40 rupees తీసారా?
ఇతను ఫోటోలు దింపి అప్పటిదప్పట్లు ఇస్తుండు ఇన్స్టంట్ గానంట. ఇన్స్టాంట్ గా వంటలు వండడం కూడా చూసినాం కానీ ఫోటోలు కూడా వస్తున్నాయి. ఈడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు దించేవాళ్ళు. హైదరాబాద్ అనంగానే యాదికొచ్చేటి చాలా చరిత్ర గల ఉన్నాయి. ఒకవైపేమో 4 శతాబ్దాలు కలిగిన చార్మినారు, ఇంకోటి హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో ఉన్న బుద్ధుని విగ్రహము. ఈ విగ్రహం 58 అడుగులలో ఉంటుంది.
బ్రదర్ ఇక్కడ రండి అన్నా.
హైదరాబాద్ ఘనకీర్తి చిరునామాకని కూడా చెప్పవచ్చు. మస్తు మందికి తెలియని ముచ్చట ఇంకొకటి ఉంది. ఈ విగ్రహం 2 ఏండ్లు నీళ్ళలోనే ఉండిపోయింది. ఏకశిల విగ్రహాన్ని తరలిస్తుంటే కూడా ఒక విషాదం కూడా జరిగింది. ఈ విగ్రహం 17 మీటర్ల ఎత్తు, 320 టన్నుల బరువు ఉంటుంది. 1990 మార్చి 10న దీనిని హుస్సేన్ సాగర్ లో తరలిస్తుండగా నీళ్ళల్లో పడిపోయింది. అట్లా అయినప్పుడు 8 మంది చనిపోయారు.
అప్పట్లో ఈ విషయాన్ని the Washington పత్రిక కథనంలో రాసిందంట. 1984లో అమెరికాకు వెళ్లిన నందమూరి తారక రామారావు గారు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని చూసి ఆ ప్రేరణతో ఈ బుద్ధుని విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారంట. ఇలా జరిగిందని the Washington పత్రిక వాళ్ళు అప్పట్లో రాశారంట. ఈ విగ్రహాన్ని చేయడానికి ఒకే రాయి కావాలని అనుకున్నారు. ఏకశిల కోసం భువనగిరి సమీపంలో ఒక గ్రానైట్ ని కొండను గుర్తించారంట. అప్పట్లో దీనికి అయిన ఖర్చు 5 కోట్లకు పైననే. ఈ విగ్రహం మొత్తంగానికి 2 ఏళ్లు అయ్యింది. 1989 డిసెంబర్లో ఎన్టీఆర్ గారి ప్రభుత్వం దిగిపోయింది. మళ్లీ ఎన్నికలు వచ్చాయి. ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టనీకి ఆలస్యమయ్యింది. ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచి మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. ఎన్టీఆర్ తలపెట్టిన బుద్ధుని విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేయాలని చెన్నారెడ్డి గారు నిర్ణయించడంతో పనులు మళ్లీ మొదలుపెట్టినారు. ఆ రోజు ఏం జరిగిందంటే 1990 మార్చి 10 బుద్ధుని విగ్రహం తీసుకొచ్చే కాంట్రాక్టరు ఏబీసీ ఇండియన్ అనే కంపెనీకి అప్పగించిరంట. Hyderabad లో అప్పట్లో రోడ్డు ఇరుకుగా ఉండడం వల్ల ఈ విగ్రహం దేనికి చాలా కష్టమయ్యింది. ఈ విగ్రహం ఇక్కడ దేనికి కూడా రోడ్లను పెద్దగా వేసినారు. నాలుగు వైపులా చుట్టుపక్కల విగ్రహాలతో నుంది. అట్లనే కింద కూడా నీళ్లున్నాయి. ముందుగా భారీ ట్రక్కుల్లో విగ్రహం హుస్సేన్ సాగర్ కి తరలించారు. ఈ నీళ్లపైన 100 మీటర్లకు పైగా ప్రయాణం చేసినాక పడవ ఒకటేసారి ఒరిగినట్టయింది. ఒక పక్క ఒరగడంతో విగ్రహం మెల్లగా నీటిలోకి జారి పడిపోవడం జరిగిందంట. విగ్రహం తరలించేందుకు ఏబీసీ కంపెనీ వాళ్ళు వర్కర్లు దాని కింద ఉండిపోయారంట. కొంతమంది నీళ్లల్లో దూకారు. 8 మంది విగ్రహం కిందుండి చనిపోయారు. ఇట్లా జరిగిందని the Washington పత్రిక వారు ప్రచురించిరంట అప్పట్లో. 5 గంటల అనంతరం విగ్రహం పూర్తిగా నీటిలో మునిగిపోయింది. ఇంత భారీ విగ్రహాన్ని తరలించడం ఎలాంటి అనుభవం లేని ఏబీసీ ఇండియన్ కంపెనీ వాళ్లకు ఆ బాధ్యత ఎలా అప్పగిస్తారని విమర్శలు కూడా వచ్చినాయంట. నీళ్ళల్లో ఉన్న ఈ విగ్రహాన్ని ఎలా బయటకు తీశారంటే దాదాపు 2 ఏళ్ల పాటు నీళ్ళలోనే ఉంది. ఏడాది పాటు మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన తర్వాత 1990 డిసెంబర్ నేదునమల్లి జనార్దన్ రెడ్డి గారు సీఎంగా అయ్యారు. అతను బుద్ధుని విగ్రహం బయటకు తీయించలేరు. 1992 అక్టోబర్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు సీఎంగా బాధ్యతలు స్వీకరించి విగ్రహాన్ని బయటకు తీశారు. బుద్ధుని విగ్రహం చుట్టుముట్టు అవార్ గోడ ఎట్లుందో చూపిస్తున్నా. 1992 డిసెంబర్ 1న విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేయించిరంట ఇక్కడ. 1994లో మరోసారి నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ట్యాంక్ బండ్ చుట్టుపక్కల సుందరీకరణగా పనులు చేయించారంట. మా తమ్మితో ఒక ఫోటో కూడా దీనా. ఎంత చూసినా కూడా చూడాలనిపిస్తుంది ఇక్కడ, అంత బాగుంది.
Photo 40 rupees.
వచ్చిందా? ఓర్ బాబ్రే,
భయ్యా
కలర్ జిరాక్స్ పేపర్ లాగానే వచ్చేసింది.
భయ్యా ఫోటో ఫోటో.
మా తమ్ముడు నేను దిగిన ఫోటో రప్పున తీసి ఇచ్చిండు అసలు. అంత బాగా వచ్చింది. మురుస్తుండు మా తమ్ముడు, చూసుకుంటా. పైసలు ఇచ్చినావా? రెన్నా తాను నేలే.
యాదాద్రి జిల్లా భువనగిరిలో ఉన్న రామగిరి భువనగిరి సమీపంలో విగ్రహానికి రాయి సెట్ అవుతుందని పరిశోధకులు నిర్ణయించారు. పరిశోధనలు చేసినాకనే ఈ రాయి సరిపోతుందని అనుకున్నారు. 1985 అక్టోబర్ 2న ఈ శిల్పానికి పూజలు చేసిరంట. పూజలో ఎన్టీఆర్ గారు ఫస్ట్ ఉలితో రాయిని చెక్కి పనులను ప్రారంభించారు. ఆ పనిని ఎంతో అనుభవం ఉన్నట్టు ఎన్టీఆర్ గారు చేశారంట. అక్కడ ఉన్న వాళ్ళు కూడా మెచ్చుకున్నారంట. ఇక్కడ ఉంటైతే సముద్రం మధ్యలో ఉన్నట్టే అనిపిస్తుంది. చాలాసేపు ఉండి మళ్ళీ వెళ్ళినాము. ఇష్టమున్నంత సేపు ఉండొచ్చు, ఇంత అంత అన్న టైం ఏమి ఉండదు. మళ్ళీ లైన్లలో నిలబడే పోవాలి. ఇప్పటి వరకు రాని వాళ్ళు ఉంటే ఇక్కడికి వస్తే ఖచ్చితంగా రండి, చూడండి. కాలేజీ స్టూడెంట్స్ అయితే ఎక్కువ కనిపిస్తారు ఇక్కడ. రాత్రిపూట అయితే లైట్లలో ఇంకా బాగా కనిపిస్తుంది బుద్ధుని విగ్రహము.
ఎక్కడ పోదాం చెప్పు? మేము అక్కడ కూర్చోం, మీరు ఇక్కడ కూర్చోండి.
ఓకే.
ఇక్కడ రాను, ఇక్కడ రా.
మళ్ళొకసారి విగ్రహం చూపిస్తున్నా ఇక్కడ నుంచి ఎట్లా కనిపిస్తుందో. ఎవరు బిజీలా వాళ్ళుర్రు జనాలంతా. ఫోటోలు వీడియోలు తీసుకోనికైతే బాగుంది ఇక్కడ, ఎప్పటికీ కూడా గుర్తుండిపోతది. మొత్తం గేట్ బయటకు వచ్చేసినాం. మళ్ళీ ఇంకో దిక్కు పోతున్నాము. చార్మినార్ పోదాం అనుకున్నాం కానీ టైం లేదనుకున్నాం. మళ్ళీ అప్పటిదప్పట్లా మా తమ్ముడైతే డ్రైవింగ్ చాలా సేఫ్ గా చేస్తాడు అన్నట్టు చూసుకుంటని, బతుకుంటే బచ్చల కూర అయినా తిని బతుకోచక్క అని కూడా అంటాడు ఎప్పటికీ. ఇప్పుడు మీకు చూపిస్తుంది మొహంజన్ మార్కెట్ సిగ్నల్ దగ్గర ఫేమస్ ఐస్ క్రీమ్ షాప్, మీకు తెలిసే ఉండొచ్చు. లోపల ఇది ఇక్కడ జెండా అయితే మస్తు పెద్దగా ఉంటది. ఇది కూడా నిజాంల కట్టడంలో ఒకటి. క్లాక్ టవర్ గడియారం చాలా సార్లు చూపించిన వీడియో, అందుకే ఇప్పుడు చూపిస్తలేను, ఏమనుకోవద్దు. మూడు రంగుల జెండా ఎంత బాగా రెపరెపలాడుతుందో కదా గాలిలో. ఇప్పుడు మీకు చూపిస్తున్నాయి అన్ని దుకాన్లే. క్లాక్ టవర్ కూడా ఉంది, ఇప్పటికి కూడా టైం నడుస్తూనే ఉంటది. లోపలికి రానికి తొవ్వ ఇది. మొగుల మీద సూరన్న అయితే ఎంత బాగా మెరుస్తుండో కదా. అప్పటి కట్టడాలలో ఇది కూడా ఒకటి. పొద్దు పొద్దుగల వెడ్డింగ్ షూట్లు కూడా వేసుకుంటారు ఇష్టం ఉన్న వాళ్ళు. సినిమా షూటింగ్లు కూడా అయినాయి కొన్ని ఇక్కడ. లోపలైతే కుల్లా జాగా బాగుంటది. చుట్టుముట్టు ఎట్లుందో ఒక పారి చూపిస్తున్నా, మీరు కూడా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని. ఫోటోలు వీడియోలు తీసుకోనికైతే బాగుంది ఇక్కడ. ఇక్కడున్న గడియారం గురించి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఈ గడియారము గాంధర్వ గోపురము మరియు రెండు మినార్లతో చూమలతో ఆకట్టుకున్నట్టుంటుంది. 1935లో ఆనాటి సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డు చే నిర్మితమైన ఈ కట్టడము మొదటగా సెంట్రల్ మార్కెట్ గా పిలిచేవారు. తర్వాత ఏడవ నిజామైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రెండవ కుమారుడైన నవాబ్ మొహంజన్ పేరుతో మార్చబడింది. దీంట్లో 120 దుకాన్లు ఉన్నాయంట. 1.77 ఎకరాల విస్తీర్ణం గల త్రిభుజాకార స్థలంలో నిర్మించబడింది. గవర్నమెంట్ వాళ్ళు 2018-20లో పూర్వ వైభోగ పునరుద్ధరణ పనులు నిర్వహించిరంట.
అట్లనే ఇటు దిగిన కొన్ని ఫోటోలు కూడా పెట్టిన, వీడియోలో యాదికుంటదని. ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా తిన్నాం, చాలా బాగుంది. మీరు కూడా హుస్సేన్ సాగర్ బుద్ధుని విగ్రహాన్ని చూసిర్రా లేదా అనేది కామెంట్లో చెప్పుండి. దినమంతా తిరిగి తీసినాం అన్నట్టు మేము కూడా చూసి మీకు కూడా చూపించినాం. అట్లనే కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చేసినట్టయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరికీ నా శరణార్థులు. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.